అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిషరత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రావణ పౌర్ణమి చాలా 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 విశేషం. ఆగస్టు 9వ తేదీన వస్తుంది. ఈ శ్రావణ పౌర్ణమికి చాలా విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా 3 రకాల విశేషాలు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. అందరూ కూడా శ్రావణ పౌర్ణమి అనగానే అందరికీ గుర్తొచ్చేది రాఖీ పండగ. ఈ రాఖీ పండగ ఏ సమయంలో చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది చెప్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సింది, శ్రావణ పౌర్ణమ అంటే అది హయగ్రీవ జయంతి. మీ ఇంట్లో మీ పిల్లలు చదువులో ఎక్కి రావాలన్నా, బుద్ధి మాంద్యం ఉన్న వాళ్ళు మంచిగా బుద్ధితో ఎదగాలన్నా, మానసిక ఆరోగ్యం బాగుండాలన్నా, మీ ఇళ్లలో ఎవరికన్నా కోర్టు కేసులున్నా, ఏదన్నా లిటిగేషన్స్లో ఇబ్బందులు పడుతూ ఉన్నా వాళ్ళందరూ అధిగమించడానికి హయగ్రీవ జయంతి జరుపుకోవడం మంచిది. అది దాని గురించి వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మీకు తెలిసిందే, ఈ యొక్క శ్రావణ పౌర్ణమి అనేది లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన విశేషమైనటువంటి పూజలు చేసుకునేటువంటి అవకాశం ఉన్న రోజు. ఈ 3 విశేషాలు ఈ వీడియో ద్వారా కవర్ చేస్తున్నాను. దయచేసి సంపూర్ణంగా వినండి, 10 మందికి తెలియచేయండి. ఫస్ట్ రాఖీ పండుగ. ఎక్కువ మంది నన్ను అడిగేది రాఖీ ఎన్ని గంటలకు కట్టుకుంటే బాగుంటుంది. మామూలుగా ఈ రాఖీ రక్షాబంధనం అంటాం, దాన్ని రాఖీ అంటాం. ఈ యొక్క రక్షాబంధనం శ్రావణ పౌర్ణమి రోజే చేయాలి. శ్రవణ నక్షత్రము పౌర్ణమి రెండు కలిసి వచ్చిన రోజు శ్రావణ పౌర్ణమి. ఆ రోజు భద్ర అనేటువంటి కరణం లేకుండా ఉంటే చేసుకోవచ్చు. కాబట్టి 9వ తేదీ శనివారం అలాంటి కరణాలు ఏమీ లేవు కనుక నిరభ్యంతరంగా ఆగస్టు 9 శనివారం చేసుకోవచ్చు. అయితే రక్షాబంధనం కట్టే సమయం మీరు ఒక రాహుకాలం పాటించండి, సరిపోతుంది. రాహుకాలం తెలుసు, శనివారం ఉదయం 9, 10:30 మధ్య రాహుకాలం కనుక రాహుకాలం పోయిన తర్వాత మీరు దాదాపుగా 10:40 నుంచి 12 గంటల దాకా కూడా సమయం బాగుంది. ఆ సమయంలో రక్షాబంధనం కట్టుకోవచ్చు. అయితే ఈ రక్షాబంధనం చేసేటప్పుడు అంటే రాఖీ కట్టేటప్పుడు ఒక సోదరి తన సోదరుడికి రాఖీ కట్టేటప్పుడు ఏం చేయాలి? ఒక శ్లోకం ఉంది, అది ధర్మసింధులో చెప్పిన శ్లోకం. ఆ శ్లోకాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విని మీరు ఈ శ్లోకాన్ని చెప్తూ రక్షాబంధనం కడితే చాలా విశేషం. ఆ శ్లోకం చెప్తున్నాను. ఏ నబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. దీన్ని మరలా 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 వినండి. ఈ శ్లోకాన్ని చెప్తూ ప్రతి సోదరి వాళ్ళ సోదరుడికి రాఖీ రక్షాబంధనం కడితే ఇదేంటంటే ఇందులో విష్ణు శక్తి ఇమిడి ఉంటుంది అని అర్థం. అంటే మనకు బలిచక్రవర్తిని విష్ణుమూర్తి ఎలాగైతే ఆయన తన శక్తితో బంధించాడో ఆ విష్ణుమూర్తి శక్తిని ఈ యొక్క రక్షాబంధన ద్వారా తన సోదరికి ఇస్తుంది సోదరి.
అది దాని అంతరార్థం. అలా ఇచ్చినప్పుడు ఆ సోదరుడు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, తన కోరిన కోరికలన్నీ నెరవేరి సుఖశాంతులతో ఆ యొక్క సోదరుడు ఉండాలని ఆ సోదరు కోరుకుంటుందంట మనస్ఫూర్తిగా. అది దీనిలో అంతరార్థం. అలా అనుకుంటూ సోదరి కట్టాలి. కట్టిన తర్వాత ఆ సోదరుడు ఏం చేయాలి? తన సోదరికి ఎవరైతే రాఖీ కట్టారో తనకు శక్తి కొలది బహుమానం, తన శక్తి కొలది తనకు స్వీట్స్ కానీ, పండ్లు కానీ, వస్త్రాలు కానీ, చీర సారా పెట్టి ఆ సోదరిని ఆనందింపచేయండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు పెడతారు? ఒక ఆడపిల్ల పెళ్ళి అయిపోయి పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళినప్పటికీ కూడా పుట్టింటి వాళ్ళతో ఉన్న అనుబంధాలు ఇలాంటి వాటి ద్వారా మనకు తెలుస్తుంటాయి. కాబట్టి ఇవి అందరూ పాటించండి, చాలా మంచిది. ప్రతిదీ శాస్త్రోక్తంగా పాటిస్తే చాలా మంచిది. దయచేసి ఈ యొక్క రాఖీ పండుగను ఈ విధంగా ఈ శ్లోక రూపంలో అందరూ కూడా జరుపుకుంటారని మనసారా ఆకాంక్షిస్తున్నాను. ఇక రెండవది ముఖ్యమైనది బాగా వినండి, హయగ్రీవ జయంతి. అందరూ శ్రావణ పౌర్ణమి అంటే కేవలం రాఖీ పండుగ రాఖీ పండుగ అనే ప్రాచుర్యంలో ఉంది. హయగ్రీవ జయంతి ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. ఇక నుంచి మనం తెలియజేద్దాం. శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ జయంతి ఉంది అని అందరూ తెలియజేద్దాం. హయగ్రీవుడు మీరు చూసే ఉంటారు, గుర్రపు తల ఉంటుంది, మానవ శరీరం ఉంటుంది, పక్కన లక్ష్మీ అమ్మవారు, హయగ్రీవ పటాలు ఉంటాయి, లక్ష్మీ హయగ్రీవ పటాలు ఉంటాయి. చాలా విశేషం. పటం దయచేసి కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఎవరింట్లో అయితే హయగ్రీవ పటం ఉంటుందో ఆ ఇంట్లో హయగ్రీవుని దర్శిస్తే చాలు. ఇప్పుడు శైవ మతంలో దక్షిణామూర్తిని దర్శిస్తే గురుబలం ఎట్లొస్తుందో, వైష్ణవ సంప్రదాయంలో లక్ష్మీ హయగ్రీవుని దర్శిస్తే అంత గురుబలం వస్తుంది. విద్యార్థులకు మంచి విద్య రావాలన్నా, మంచి బుద్ధి రావాలన్నా, సద్బుద్ధితో మంచి విలువలతో పైకి ఎదగాలన్నా పెద్దవాళ్ళు దయచేసి గుర్తుపెట్టుకోండి, మీ ఇళ్లల్లో కోర్టు కేసులున్నా, లిటిగేషన్స్ ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఈ లక్ష్మీ హయగ్రీవుని యొక్క పటం ఇంట్లో పెట్టుకొని ఆ రోజు ముఖ్యంగా ఎవరికి ఇప్పుడు దాకా లేదు పటం కొనుక్కోండి దయచేసి. ఉన్నవాళ్ళు ఆ పటానికి పూజ చేయండి. ఎప్పుడు? శ్రావణ పౌర్ణమి రోజే. ఎన్ని గంటలుగా చేయాలి? ఇదే ఆ రోజు రాహుకాలం చూసుకొని ముందుగా తర్వాత మీకు అనుకూలమైన సమయంలో పూజ చేసుకోండి. ఆ పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా పుస్తకాలు, పలకలు, పెన్ను, మీకు సంబంధించినటువంటి సాధనాలు కూడా పెట్టుకొని చాలా మంచిది. హయగ్రీవుడి దగ్గర పెట్టి లక్ష్మీ అష్టోత్తరం చేయండి, హయగ్రీవ అష్టోత్తరం చేయండి పూజ. ముఖ్యంగా ధ్యాన శ్లోకం ఉంది, మీ పిల్లలందరి చేత ఈ శ్లోకం చెప్పించండి. ఏంటది? జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఒక్క హయగ్రీవ జయంతి రోజే మాత్రమే కాదండి, ప్రతిరోజు మీ పిల్లలకి దయచేసి ఈ శ్లోకాన్ని 3 సార్లు చెప్పించండి. చదువులో ఆ బిడ్డలు వృద్ధికి వస్తారు, మంచి విలువలతో ఎదుగుతారు, తల్లిదండ్రులను గౌరవిస్తారు, మంచి సమాజానికి మంచి మార్గ నిర్దేశకులుగా భవిష్యత్తులో తయారవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క లక్ష్మీ అష్టోత్తరం, హయగ్రీవ అష్టోత్తరం చేయండి. ఈ శ్లోకాలు చెప్పి ఏమి నివేదన పెట్టాలని చెప్పారు తెలుసా శాస్త్రంలో? శనగపప్పు పాయసం.
గుర్తుపెట్టుకోండి. శనగపప్పుతో పాయసం చేసి ఆ పాయసం హయగ్రీవ నివేదన పెట్టాలి. పెట్టి ఆ ప్రసాదం అందరికి ఇవ్వండి. ఇంట్లో కలకల్లాడుతూ పిల్లలు బాగా వృద్ధికి వస్తారండి. రెండు. ఇక మూడోది శ్రావణ పౌర్ణమి కదా. మరి శ్రావణ పౌర్ణమి మీకు తెలిసిందే. ఎలాగో శ్రావణ పౌర్ణమి ముందు రోజు శుక్రవారం వస్తుంది. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. పౌర్ణమి శ్రవణ నక్షత్రం పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి విష్ణుమూర్తి గుళ్ళల్లో దయచేసి అందరూ కూడా అలా అట్లాగే లక్ష్మీ అమ్మవారి గుళ్ళల్లో విష్ణుమూర్తి గుళ్ళల్లో విశేషంగా పూజలు నిర్వహించండి, మంచిది. విష్ణు సహస్రనామ పఠనం చేయండి, మంచిది. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చేయండి, మంచిది. అంతేకాకుండా ముఖ్యంగా ఆ రోజు కూడా అమ్మవారికి అవకాశం ఉంటే మీరు లక్ష్మీ హయగ్రీవ శనగపప్పు పాయసం చేశారు కదా, అదేవిధంగా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అర్చన చేయించుకొని పూజ చేయించుకొని చాలా పూజ చేసుకొని మంచిది. అయితే ఈ ముందు రోజు రాత్రి శ్రావణ పౌర్ణమి రాత్రి సమయంలో ఎప్పుడుందో చూడాలి, అది చెప్తున్నా ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఏం చేయాలి? మనకు 9వ తేదీ శ్రావణ పౌర్ణమి ఇప్పుడు చెప్పినవి చేస్తాం కరెక్టే. ముందు రోజు అంటే 8వ తేదీ శుక్రవారం, ఆగస్టు 8 శుక్రవారం రాత్రికి పౌర్ణమి గడియలు పూర్తిగా ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు ఏం చేయాలో బాగా వినండి. మీ ఇంటి గడపకు, అందులో వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం, శ్రావణ పౌర్ణమి, శ్రవణ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఇన్ని వచ్చే గడక మన ఇంటికి ఎప్పుడు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి అంటే ఎవరి ద్వారా వస్తుంది? అది ఇంటి గడప ద్వారా వస్తుంది, గుర్తుపెట్టుకో. అందుకే బయటకి లోపలికి ఉన్న మధ్యలో గేట్వే ఏంటంటే గడపే. ఆ గడప దగ్గర చక్కగా కూర్చొని బాగా కడిగి పసుపు పెట్టి కుంకుమ పెట్టుకొని, ఎలాగో శ్రావణ శుక్రవారం అంటే ఉదయాన్నే గడప పసుపు కుంకుమ పెట్టుకుంటారు కదా, మళ్ళీ సాయంత్రం దాన్ని తుడిపేసిన అవసరం లేదండి. అక్కడ మీరు ఏం చేయాలంటే గడపకు అభిముఖంగా కూర్చోవడం. అంటే ఎట్లా? ఇంట్లో కూర్చొని రోడ్డు పక్క చూడకూడదు, గడపకు అవతల వైపు కూర్చొని ఇంటి పక్క చూస్తూ కూర్చొని ఏంలే లక్ష్మీ అష్టోత్తరం, తెల్ల పూలు తెచ్చుకోండి, ఏవైనా దగ్గర పెట్టుకోండి, కొద్దిగా కుంకుమ పసుపు వేసి నమస్కారం చేసుకోండి. వేసినాక ఈ తెల్ల పూలతో లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః ఇలా ఉంటుంది. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామం, ఈ లక్ష్మీ అష్టోత్తరాన్ని సంపూర్ణంగా చక్కగా పూజ చేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ చేసి గడపకు 3 సార్లు అందరూ గృహలక్ష్మి కదండి నమస్కారం చేసుకోండి. ఇంటి యజమాని, ఇంటి ఇల్లాలు, పిల్లలు అందరూ దండం పెట్టుకొని అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత పెరుగన్నం నివేదన పెట్టండి గడపకి. నేను గతంలో కూడా ఈ వీడియోస్ పెట్టున్నాను. ప్రతి పౌర్ణమి రాత్రి ఇది చేస్తే ఆ ఇంటికి మంచి తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. గడప చాలా ముఖ్యమండి. సో ఇది కూడా శ్రావణ పౌర్ణమి రాత్రి అంటే ఇప్పుడు చెప్పిన ఈ ప్రయోగం మాత్రము ఆగస్టు 8 శుక్రవారం రాత్రికి చేయాలి. రాత్రి శ్రావణ పౌర్ణమి గడియలు కాబట్టి. ఇక మరుసటి రోజు శనివారం నాడు చెప్పాను, రక్షాబంధన సమయం చెప్పాను, హయగ్రీవ జయంతి చెప్పాను. దయచేసి ఇవన్నీ పాటించి మీరందరూ కూడా కుటుంబ సభ్యులు బాగుండాలి. నాకు తోచినటువంటి వీడియోస్ అంటే నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రతి వీడియో కూడా నాకే నేను పెట్టాలనుకోను. కాకుంటే నన్ను అడుగుతూ ఉంటారు, ఎన్ని గంటలకు అది చేయాలా, ఎన్ని గంటలకి ఇది చేయాలా, మెసేజ్లు పెడుతూ ఉంటారు. సో అంతమందికి చెప్పే కన్నా ఒక వీడియో ద్వారా చెప్తే ఇది అవసరము అని తెలుస్తుంది. కనుక ఇలా నా అనుభవంలో నాకు మా గురువులు నేర్పిన విద్య, నేను ఏది పరిశోధన చేసినటువంటి ధర్మశాస్త్రంలో గ్రహించిన విషయాలు, నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తున్నాను. మీరు ప్రతి గడపకు ఈ విషయం చేరవేయండి. అందరూ తెలుసుకొని అందరూ ఆనందంగా ఉండాలని అమ్మవారి గాయత్రి మాత అనుగ్రహం అందరూ కూడా మనసారా కోరుకుంటూ, ఏదైనా సందేహాలుంటే నా ఫోన్ నెంబర్ 9949919830. దయచేసి ఫోన్ చేసే ప్రయత్నం చేయకండి. బాగా బిజీగా ఉన్నందువల్ల ఫోన్ ఎత్తలేకపోతున్నాను. కానీ మీరు ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి. మీకు వాయిస్ మెసేజ్ పెడితే మీకు నేను రిప్లై ఇవ్వగలుగుతాను, ఇబ్బంది లేదు. మీ అందరూ కూడా ఆనందంగా ఉన్న మనసారా కోరుకుంటూ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు, రక్షాబంధనం శుభాకాంక్షలు, అన్నిటికీ మించి హయగ్రీవ జయంతి శుభాకాంక్షలు. స్వస్తి.